హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి తొలి ఏకాదశి రోజు వీడియో అయితే తీసుకోలేదండి. ఇది next day next day morning నేను తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నాను కదా, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి కొద్దిగా షూట్ అయితే చేసుకున్నాను. అక్కడక్కడ వీడియో షూట్ చేశాను, దాన్ని మీతో షేర్ చేస్తున్నాను. నేను ఎలాగ వంటలు చేసి ఎలా నైవేద్యానికి ఏమేమి పెట్టాను, ఇంకా అలాగే పిల్లల కోసం ఏం చేశాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోనైతే లైక్ చేసి చూడండి ప్లీజ్. మూడు నాలుగు వందల మంది వ్యూవర్స్ ఉన్నా కూడా లైక్స్ మాత్రం నాలుగు మూడు అలాగే ఉంటున్నాయండి. అందరూ మేము చూస్తున్నాం మేము చూస్తున్నాం అంటున్నారు, కానీ అసలు ఎవ్వరు లైక్ అయితే చేయట్లేదు. నాకు తెలిసిన వాళ్ళు కూడా లైక్ చేయట్లేదండి. ప్లీజ్ వీడియోని లైక్ చేస్తే నాకు ఎంకరేజింగ్ లాగా ఉంటుందండి. మీరు నన్ను ఎంకరేజ్ చేసేది లైక్స్ వల్లేనండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇన్నిసార్లు అడుగుతున్నాను కదా, లైక్ అయితే చేసి చూడండి ప్లీజ్. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఫైవ్కి అంతా లేచానండి. బయటంతా కడిగేసి ఇంకా ముగ్గులు కూడా పెట్టేసి ఇల్లు కూడా తుడిచేసి ఇంకా నా స్నానం అంతా కంప్లీట్ చేసేసుకొని వంటింట్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ వచ్చేసి పాలు స్టవ్ పైన అయితే పెట్టాను, అవి కాగుతూ ఉన్నాయి. మరో పక్క స్టవ్ పైన అయితే టీ పెట్టేశాను. పాలు దించి పక్కన పెట్టేసి రైస్ కూడా పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా పాలకూర పప్పునైతే చేస్తున్నాను. దానికోసం కొద్దిగా కందిపప్పు, కొద్దిగా శనగపప్పునైతే తీసుకున్నాను, పచ్చిశనగపప్పు. ఇందులోకి పచ్చిమిర్చి వేసి చేస్తే చాలా బాగుంటుందండి పాలకూర పప్పు. రెండు సరిసమానంగా తీసుకున్నాను, కందిపప్పుని పెసరపప్పుని. ఇంకా పాలకూరను కూడా కడిగేసి కట్ చేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా ముందుగానే చింతపండును కూడా నానబెట్టేశాను పప్పులోకి. ఇంకా అలాగే చింతపండు పులిహోర కోసం ఇంక ఇందులోకి పచ్చిమిర్చి అలాగే పసుపు ఆయిల్ కూడా వేసేసి ఇంక అందులోనే పాలకూరను కూడా వేసేసాను. అన్నం అయితే మగ్గుతుందండి పక్క స్టవ్ పైన. ఇంకా టీ దింపేసి పప్పు అయితే పెట్టేస్తున్నాను. పప్పుడికేలోపు టీ అయితే తాగేసేయాలి. పిల్లలు కూడా లేచారండి, ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా మా వారు కూడా స్నానం కంప్లీట్ చేసుకొని వచ్చేసారు. ఇంకా ఇద్దరం టీ తాగుదామని టీ అయితే వంచుతున్నాను. టీ తాగడం కూడా కంప్లీట్ అయింది. ఇంకా వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. నైవేద్యానికి మేము కంపల్సరీ వంకాయ కర్రీని అయితే చేస్తామండి. ఇంకా ఒక గిన్నెలోకి నీళ్ళు అయితే తీసుకొని ఇంకా అందులోకి కొద్దిగా రాళ్ళుప్పునైతే వేసేసుకుంటున్నాను. ఇందులోకి ఇంకా వంకాయలను అయితే కట్ చేసినవి అందులోకి వేసేస్తే నల్లబడకుండా ఉంటాయి. ఇంక ఈ లోపు పప్పు ఉడికిపోయింది, ఇంకా అన్నం కూడా మగ్గిపోయింది. అందుకని ఒక పెద్ద గిన్నెలోకి అయితే చల్లారడానికి పెట్టేస్తున్నానండి. రైస్ అంతా చల్లారితే కొంచెం బాగుంటుంది కదా, పొడి పొడిలాడుతూ ఉంటుంది, ఇంకా పులిహోరకి బాగుంటుంది అని ముందుగానే ఇలా చల్లారడానికి అయితే పెట్టేశాను.
ఇంక ఇప్పుడు వచ్చేసి వంకాయ తాలింపు అయితే పెట్టేస్తున్నాను. చాలా సింపుల్ అండి ఇది. నైట్ నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, ఈటింగ్ వీడియో పెట్టాను. చాలా టేస్టీగా వచ్చింది వంకాయ కర్రీ. నాకు చాలా ఇష్టమైన కర్రీ అండి. కూరల్లో రారాజు కూడా వంకాయే కదా. ఫస్ట్ వచ్చేసి ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసి ఇంకా అందులోకి ఆనియన్స్ కూడా వేసేసి, ఇక్కడ దేవుడికి నైవేద్యం కోసం చేస్తున్నాను కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేయట్లేదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఏమీ లేదండి, చాలా సింపుల్గా చేసేసాను, మీరే చూసేయండి. ఇందులోకి ఇంకా కరివేపాకు, కొద్దిగా పసుపును కూడా వేసాను. తాలింపులో మనం పసుపును వేస్తే కర్రీ అనేది కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి తాలింపులో పసుపుని యాడ్ చేయడం వల్ల. ఫస్ట్ వచ్చేసి ఇంకా ముక్కలన్నీ వేసేసాను కదా తాలింపులోకి. ఇంకా వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ని కూడా వేసేసుకొని మగ్గనివ్వాలి. ఇంకా వంకాయని మూత పెట్టి మగ్గనిచ్చేసి పులిహోరకైతే కలిపేస్తున్నానండి. ఇక్కడ కొద్దిగా పసుపు అయితే వేసేసాను. మళ్ళీ కర్రీ ఏమైందో అని చూసేద్దాం. కొద్దిగా మగ్గిందండి. ఇందులోకి సరిపడా కారాన్ని అయితే వేసేసి కలిపి మగ్గనిస్తే చాలు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని వేసి దింపేస్తే సరిపోతుంది. ఇలాగా బాగా కలిపేసి మూత పెట్టి మగ్గనిస్తే చాలు. ఇప్పుడు చింతపండు పులిహోరకి ఎలా తాలింపు వేస్తున్నానో చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక కడాయిలోకి ఆయిల్ వేసేసుకొని అందులోకి పచ్చిశనగపప్పు ఇంకా పల్లీలను అయితే వేయించేసి పక్కన తీసి పెట్టేస్తున్నానండి. వీటిని అలాగే పెట్టేస్తే చింతపండు గుజ్జుతో పాటు బాగా మెత్తపడిపోతాయి. అందుకని సైడ్కి అయితే తీసి పెట్టుకోవాలి. ఇందులోకి జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వేయలేదు. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి బాగా కలిపేసి ఇందులోకి చింతపండు గుజ్జునైతే వేసేయాలండి. మనకి ఎంత కావాలో అంతకైతే చింతపండు గుజ్జునైతే వేసేసుకోవాలి. తాలింపులో పసుపును కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనకు సరిపడా చింతపండు పులుసునైతే వేసేసుకోవాలండి. ఇందులోకి కొద్దిగా రాళ్ళుప్పు అలాగే బెల్లం ముక్కను కూడా వేసేసి బాగా మరగనివ్వాలి. అది మరిగేలోపు పాలకూర పప్పు ఏమైందో చూసేద్దాం. చూడండి, ఉడికింది. బాగా ఉడికిపోకూడదు, కొంచెం పలకలాగా అయితే ఉండాలి. శనగపప్పు అనేది అక్కడక్కడ మనకు తెలుస్తూ ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. ఇందులో కూడా చింతపండు పులుసునైతే వేసేసుకుందాం. తర్వాత దీన్ని కూడా తాలింపు అయితే పెట్టేశానండి. ఏమీ లేదు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు. అయితే పాలకూర పప్పుని దేవునికి నైవేద్యంగా పెట్టాం కదా, పిల్లల కోసమని చేశాను. అందుకని వెల్లుల్లిపాయలు అయితే వేసానండి. అందులో వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా పులిహోర అయితే కలిపేశానండి. గుజ్జు అయితే రెడీ అయిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ముందుగానే వేయించి పెట్టేసుకున్న పల్లీల్ని, శనగపప్పును కూడా వేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి రవ్వ ఖీర్ అని అయితే చేశానండి. ఖీర్ చేసేదైతే వీడియో షూట్ చేసుకోలేదు నేను.
ఆన్లో ఉంది అనుకున్నాను వీడియో, కాకపోతే ఆఫ్ అయిపోయింది. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుందండి. నేను ఆన్లోనే ఉంది అనుకునే ఉన్నాను, అసలు మొత్తం చేసే వరకు అయితే చూసుకోలేదు. తర్వాత వచ్చేసి ఇదిగోండి దేవుడికి నైవేద్యంగా ఒక అరటాకు అయితే తీసుకొచ్చేసి ముందుగా దేవుడి దగ్గర అయితే పెట్టేశానండి. ప్రశాంతంగా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వచ్చేసి ఉపవాసం విడుద్దామని ఇంకా పెట్టేసుకుంటున్నాను తినడానికి. ఇది వచ్చేసి ఖీర్ చేశానని చెప్పాను కదా, ఇంకా పిల్లలకి బాక్స్ కూడా పెట్టి పంపించేశాను. అయితే వాళ్ళు వచ్చేసి ఒకరు పులిహోర, ఇంకొకరు పాలకూర పప్పు, ఇంకా రైసు అలాగైతే తీసుకెళ్లారు. క్యూటీకి అయితే పులిహోర అంటే చాలా ఇష్టం. ఈ ఖీర్లోకి కొందరు ఫుడ్ కలర్ అయితే వేస్తారండి, ఇంకా మేమైతే వేయము. దీన్ని కేసరి అని కూడా అంటారు, కేసరి కలర్ వేస్తారు. ఇంక ఇది వచ్చేసి నేను వడ్డించుకుంటున్నానని చెప్పాను కదండి, వంకాయ ఎక్కువగా వడ్డించుకున్నాను చూడండి. ఇంకా పాలకూర పప్పునైతే ఏం వడ్డించుకోవట్లేదు, మళ్ళీ మళ్ళీ లేవకూడదు కదా ఇంకా ఉపవాసం విడిచేటప్పుడు, అందుకని అన్నీ ఒకేసారి అయితే ఇలాగ వడ్డించుకున్నాను. ఆకును వచ్చేసి కింద పెట్టేశానండి, అలాగే పట్టుకుంటే పడిపోతుందని ఒక ప్లేట్ పైన పెట్టేసుకొని ఇంకా హాల్లోకి తీసుకెళ్ళి కింద కూర్చొని ఆకును కూడా కింద పెట్టేసి తినేసాను. అది కూడా వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇంకా ఉపవాసం విడిచిన తర్వాత ఇంకా కొన్ని పనులు ఏవైనా ఉంటే ఇంకా వాటిని కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా గిన్నెలు కడగడం అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఈ వేడికంతా ఇంకా పాలైతే ఎందుకో విరిగిపోయాయండి, అందుకని పన్నీర్ చేసేద్దామని చేస్తున్నాను. నైట్ అయితే కాయలేదనమాట, గుడికి వెళ్ళేసి వచ్చేసాము. ముందు రోజు ఉపవాసం ఉన్నాను కదా, ఆ రోజు గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నైటు పాలైతే కాయలేదు. వచ్చిన తర్వాత అయ్యో పాలు కాయలేదు కదా అని ఫ్రిడ్జ్లోకి అయితే పెట్టేశాను. అలాగే ఇంకా మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే కాచాను కదా, అప్పుడు బాగానే ఉన్నాయి, ఎందుకో మళ్ళీ పాలైతే విరిగిపోయాయి. అందుకని ఇంకా అదే పాలతో పన్నీర్ అయితే చేసేద్దామని ఇంకా నాది ఒకటి చున్నీ ఉంది కాటన్ది, ఇంకా దాన్ని తీసుకున్నాను. ఇందులోకి ఇంకా నేనేమీ వేయలేదండి. మనం కావాల్సుకొని చేయాలనుకుంటే వెనిగరో లేదు నిమ్మకాయో పిండేసి వేసేసి చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వాటంతట అవే పాలైతే విరిగిపోయాయి కాబట్టి ఇంకా వేసి దాంట్లో ఉన్న వేస్ట్ అంతా తీసేసి ఇలాగా చున్నీలోకి అయితే వేసేసాను. చాలా వేడిగా ఉన్నాయి, కొంచెం చల్లారిన తర్వాత వేయాల్సింది. అసలు చేతులకి ఇలాగ నెయ్యి అనేది బాగా అంటుకుంటుంది. మీగడ చాలా ఉండిపోయింది అందులో, ఇంకా మీగడని తీస్తే బాగుంటుందో లేదో అని తీయలేదనమాట. కాలుతుంది అయినా సరే ఇలాగైతే పిండేశాను. ఇప్పటికే టూ టైమ్స్ అయితే కడిగేశానండి. కడిగేస్తే కొంచెం స్మెల్ అనేది ఏమీ రాదు, కొద్దిగా చల్లారింది కూడా.
ఇలాగా బాగా పిండేసి ఇంకా దీనిపైన ఒక రోల్ని అయితే పెట్టేసాను, ఒక గిన్నెలోకి పెట్టేసి.
ఇంక ఇలాగా గుంటలాగా ఉన్న గిన్నెని తీసేసుకొని దానిపైన ఒక చిన్న గిన్నెనైతే బోర్లు ఇచ్చేసి ఇంక దీన్ని ఇలా పెట్టేసి రోల్ పెట్టేసామంటే దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కిందకైతే వచ్చేస్తుంది. ఇలా పెట్టేసి పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే మీగడుండిపోయింది. ఒక ట్వంటీ డేస్ అవుతుందో ఇంకెక్కువ అవుతుందో ఏమో, ఇంకా ఇంత మీగడైతే వచ్చేసింది. చూసినప్పుడు నేను తీసి పెడతాను, చూడనప్పుడు మా క్యూటీ అయితే తినేస్తుంది. ఇంకా దాన్ని తీసి మీగడ చేద్దామని, కాదు కాదు నెయ్యి చేద్దామని ఇంకా మిక్సీ జార్ అయితే తీసేసుకున్నానండి. మిక్సీకి అయితే వేసేస్తున్నాను. ఇంక ఇక్కడ ఏమైందంటే చేశాను, తర్వాత ఇంకా పిల్లల్ని ట్యూషన్ నుంచి తీసుకొద్దామని వెళ్ళాను, వీడియో తీసుకోవడం మర్చిపోయాను. వచ్చేసి మళ్ళీ నెయ్యి కాచేసాను. అలానే నెయ్యి అయితే బాగానే వచ్చింది, కానీ తక్కువగా వచ్చింది. ఇంకా నెయ్యిని కూడా వంచి పెట్టేశాను. చూడండి నెయ్యి ఎంత బాగా వచ్చిందో. నెయ్యి వంచేసిన తర్వాత ఇంకా మీకు పన్నీర్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా పన్నీర్ కూడా రెడీ అయిపోయినట్టే మనకి. ఇంకా ఇప్పుడు ఏం చేయను ఈ నైట్లో దీంతో కాబట్టి ఇంకొక బాక్స్లోకి వేసేసి ఫ్రిడ్జ్లోకి పెట్టేయడమే. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే మార్నింగ్ చేసిందే ఇంకా పులిహోర అవైతే ఉండిపోయాయి, ఇంకా అవే తినేసాము. ఇదిగోండి నెయ్యి. Thanks for watching. Bye అండి.